అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. తెలంగాణ ప్రజలకు శుభవార్త. కొత్త రేషన్ కార్డుల జారీకి రేవంత్ సర్కార్ చర్యలు. తెలంగాణ ప్రజలకు శుభవార్త వినిపించేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమవుతుంది. 9 ఏళ్లుగా కొత్త రేషన్ కార్డులు జారీ చేయకపోవడంతో ప్రజలంతా ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్నారు. కాగా ఈ విషయంపై దృష్టి పెట్టిన రేవంత్ సర్కార్ ఆ దిశగా కసరత్తు ప్రారంభించింది. పౌర సరఫరాల శాఖ అధికారులతో సమావేశమైన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విధి విధానాలు రూపొందించాలని ఆదేశించారు. త్వరలోనే అప్లికేషన్లు స్వీకరించాలని నిర్ణయించారు. అయితే మొత్తానికి ఈ జనవరి నెలలో, వచ్చే సంవత్సరం జనవరి నెలలో మనకు 2024కు సంబంధించి జనవరిలో ఈ దరఖాస్తులు స్వీకరించే అవకాశాలు ఉన్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. తెలంగాణలో కొలువుదీరిన కొత్త సర్కార్ పెండింగ్లో ఉన్న అన్ని పనులపై దృష్టి సారించడం మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే ఏళ్లుగా ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీ అంశంపై కూడా రేవంత్ సర్కార్ కసరత్తు ప్రారంభించింది. కొత్త రేషన్ కార్డుల కోసం త్వరలోనే అప్లికేషన్లు స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం విధి విధానాలు కూడా రూపొందిస్తున్నట్టు తెలుస్తుందన్నమాట. అయితే కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు ఇప్పటికే ఉన్న కార్డులపైన కూడా అధికారులు, మంత్రులు సుదీర్ఘంగా చర్చించారు. అయితే కొన్ని నెలలుగా రేషన్ తీసుకొని కార్డులు ఉంచాలా తీసేయాలన్న అంశంపై కూడా వీళ్ళు చర్చించడం జరిగినట్టు తెలుస్తుంది. అసలైన అర్హులకు మాత్రమే కార్డులు ఉండేలా చర్యలు తీసుకోవాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించారు. కొత్త కార్డులకు ఎవరు అర్హులు అనే దానిపైన కూడా చర్చ జరుగుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ రేషన్ కార్డు ఇవ్వాలంటే వారి సంవత్సర ఆదాయం ఎంత ఉండాలన్న దానిపైన కూడా వీళ్ళు చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే కొత్త కార్డుల జారీకి ఆదాయ పరిమితి ఎంత విధించాలనేది దీనిపై వారంలో క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే కొత్త రేషన్ కార్డులు గత 9 ఏళ్లుగా జారీ కాకపోవడంతో ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. అయితే మరోవైపు త్వరలోనే మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకి వంట గ్యాస్ సిలిండర్ ఇచ్చే అంశంపై కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి చర్చించారు. రైతుల వద్ద నుంచి ధాన్యం సేకరణ, రేషన్ లబ్ధిదారులకు నాణ్యమైన బియ్యం సరఫరా అంశాలను కూడా మరోసారి చర్చించారు. అయితే మొత్తానికి ఈ జనవరికి సంబంధించి అప్లికేషన్ ఏ విధంగా వీళ్ళు స్టార్ట్ చేయనున్నారు, దానికి సంబంధించిన ప్రక్రియలు ఏంటి, దానికి సంబంధించిన application step by step process next అప్డేట్లో నేనైతే చెప్పడం జరుగుతుంది, వన్స్ మనకు అఫీషియల్ నోటిఫికేషన్ రాగానే. అండ్ అదేవిధంగా 500కే గ్యాస్ సిలిండర్, వంట గ్యాస్ సిలిండరు, దాని తర్వాత మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలకు సంబంధించిన స్కీమ్స్ అన్ని అప్డేట్స్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో లైక్ చేయడం మర్చిపోద్దు అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు మన ఛానల్ని. Thanks for watching. జై హింద్.